హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. అయితే ఇది చూస్తున్నారా, నేను ముందు వీడియోలో చెప్పిన కదా, నేను బూడిద గుమ్మడికాయ చెట్టు పెట్టినా అని. ఇది చూస్తురా, ఇట్లా వెంట్రుకలు వెంట్రుకలు ఉందా, ఈ ముళ్ళలా గుచ్చుకుంటున్నాయండి ఇవైతే. అయితే ఈరోజు నేను మీకు బూడిద గుమ్మడికాయ ఫ్లవర్ చూపిస్తున్నా. ఈ తీగ దాందే చూడండి ఇట్లుంది. ఇది చూడండి, ఈ ఫ్లవర్ చూడండి, బూడిద గుమ్మడికాయ ఫ్లవర్ అండి ఇది. ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయ్యింది. మీకు చెప్పిన కదా నేను తర్వాత చూపిస్తా అని. మొలక ఉన్నప్పుడు అంటే చిన్న తీగ ఉన్నప్పుడు చూపించిన ముందు. ఈ ఫ్లవర్స్ ఇట్లా అవుతున్నాయి చూడండి, ఇంకా చాలా అవుతున్నాయి. అంటే ఫ్రూటింగ్ మరి దేని నుంచి అవుతుంది, ఇది మేల్ ఫ్లవరా? ఇది నాకు తెలిసి కింద ఏం లేదు కాబట్టి మేల్ ఫ్లవర్ అనుకుంటున్నాను నేనైతే. దేంట్లో ఇంకా సెర్చ్ చేయలేదు, ఇప్పుడు చూడాలి. ఇంకా ఫస్ట్ టైం పెట్టినా అండి ఇది మా టెర్రస్ పైన బూడిద గుమ్మడికాయ. ఈ మధ్య జ్యూసులు ఎక్కువ తాగుతున్నారు కదా, దానికోసం చూద్దామని పెట్టిన. ఏమో సక్సెస్ అవుతుండొచ్చు, మంచిగా హెల్తీగా అవుతుంది మొక్క అయితే, అదే తీగ అయితే చూడండి. అంటే డ్రమ్ములో పెట్టిన కదా నేను, బీరపాదులు ఈ బూడిద గుమ్మడికాయ రెండు కలిపి దీంట్లో పెట్టుకున్నా కాబట్టి హెల్తీగానే ఉంది. మంచి మేకల ఎరువు ఇస్తున్నా నేను, హెల్తీగానే పెరుగుతుంది. మరి బూడిద గుమ్మడికాయలు అయితాయా కాదా అనేది చూడాలి, మీతో షేర్ చేసుకుంటా నేను. బీరకాయలు అయితే స్టార్ట్ అయినాయండి చూడండి. పాలినేషన్ చేయడం మర్చిపోతే మాత్రం ఎండిపోతాయి. పాలినేషన్ కంపల్సరీ ఈవినింగ్ టైంలో అట్లా వచ్చి చూసుకుంటుండాలన్నమాట వీటికి. లేకపోతే పాలినేషన్ అవ్వకపోతే పిందె ఉండగానే ఇగో ఇట్లా ఇట్లా మాడిపోతుంది అనమాట. ఓకేనా, ఇవైతే మేలే అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మనకు ఇప్పుడు బీరకైతే ఇట్లా ఫ్లవర్ వచ్చి వెనకాల చిన్న బీరపింది ఉంటుంది కదా, మరి దీనికి ఏం లేదు, జస్ట్ ఫ్లవర్ ఒక్కటే వచ్చింది. ఇది మేల్ ఫ్లవర్ అయి ఉంటుంది నాకు తెలిసి, ఇది కూడా మేలే ఉండొచ్చు మేబీ. ఇంకా అక్కడ చాలా చిన్న చిన్నగా ఉన్నాయి అక్కడ, ఇంకా ఫీమేల్ కాలేవో మరి ఎట్లనో, ఇవే అట్లా అవుతాయో తెలియదు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఫ్లవర్ చాలా బాగా అనిపించింది నాకు పైకి వస్తే, అది షేర్ చేసుకుందామని క్లిప్ తీస్తున్నా నేను. నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. Please subscribe my channel. ఓకేనా, చూడండి ఇంకా ఇంకా అప్డేట్స్ ఇస్తుంటా మీకు నేను. ఇంకా మంచి మంచి terrace garden videos, cooking videos పెడుతుంటాను. నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. ఓకేనా, బాయ్.